సంగారెడ్డి పట్టణంలోని గంగా నర్సరీని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు సందర్శించి వివిధ రకాల మొక్కలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కాలం నుండి ప్రజలను జీవన శైలిలో మార్పు వచ్చిందని దానికి అనుగుణంగా పాత పంటలను పునరుద్ధరించే విధంగా రైతులు నర్సరీ యజమానులు చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. గంగా నర్సరీలోని 100 రకాలకు పైగా మామిడి మొక్కలను, జామ మొక్కలను ఆయన పరిశీలించారు. నర్సరీలు వివిధ రకాల మొక్కలు పెంపకంపై హర్షం వ్యక్తం చేస్తూ గంగా నర్సరీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా మహారాష్ట్ర కర్ణాటక కూడా ఈ నర్సరీ మొక్కలు పంపిస్తున్న గంగా నర్సరీ యజమాని ఐసి మోహన్ని ఆయన అభినందించారు.
అదే బాంబేలో ఉంటుంది కదా.
ఎందుకు బాంబే ఎందుకు?
అక్కడ వాతావరణానికి మంచిగా వస్తుంది. రత్నగిరి ఉంది కదా, రత్నగిరి అల్ఫాన్సో అంటారు దీన్ని. రత్నగిరి అల్ఫాన్సో అంటే కొంచెం మనకు ఆడ ఆ ఫ్లేవర్ వేరే వస్తుంది. మన దగ్గర ఇప్పుడు ఇక్కడ బంగన్పల్లి, దశేరి ఇవి ఎట్లనో అక్కడ అదన్నట్టు. ఇది ఇది ఇది
స్వీట్ లెమన్. లెమన్స్ చిన్నగానే వస్తాయి సార్, డైరెక్ట్ పీల్ పోతుంది స్వీట్.
ఇందాక చూసిన అవే కదా.
ఇది మంచిగా.
ఇది వేరు, ఇది వేరు.
అది ఇది వేరే,
ఇది ఎగ్ షేప్లో వస్తుంది సార్,
ఓకే.
ఇది ఇది కొద్దిగా స్వీట్ వస్తుంది, అదేమో మనకు పుల్లగా ఉంటుంది.
చిన్నగానే వస్తుంది.
క్యాషూ కూడా పెడదాం కొద్దిగా తీగనే.
ఇది పట్టుకో.
అన్న ఏదో ఒకటి చూద్దాం మొక్క పైకి వచ్చి.
సార్. అదే సార్, పైకి వచ్చి.
ఇది వాల్నట్స్.
చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ప్రతి చెట్టుకి
చెట్టు కొంచెం పంపించేటప్పుడు చేసి పంపుతాం. బ్లాక్ జామ
చెట్టు కూడా బ్లాకే ఉంటుందా? కాయ కూడా బ్లాకే ఉంటుంది.
బ్లాక్ ఉంటుంది. దీంట్లో కేజీ జామ కూడా ఉంది.
అంటే
అంటే 1 కేజీ వస్తుంది జామ.
జామకాయ ఒకటి ఒక కేజీ.
కేజీ జామ మామూలు నిమ్మకాయ, మామూలు నిమ్మకాయ.
సైజ్ వస్తుంది సార్, ఇయర్ లాగా ఉంటుంది సార్.
మనకు బాలాజీ ఏమో
సీడ్లెస్ ఉంది.
సీడ్లెస్.
నేరేడు అంటే మామూలు నేరేడు, అల్ల నేరేడా?
ఇది నేరేడులో అల్ల నేరేడులో బహుడోలి వెరైటీ పెట్టినాం మనం. ఇవే బార్డర్లో పెట్టేది ఇవే ముళ్ళ చెట్లు.
ఈ వాకాయ చెర్రీ ఇదేనా? ముళ్ళ చెట్లు అనేది.
కాయలు కూడా వస్తాయి. మనం ఇప్పుడు బేకరీలో కేక్ మీద ఉంటుంది కదా, ఇవే.
అవును, రెడ్ కలర్, Red colour.
దీన్ని ప్రాసెస్ చేస్తారు. Process చేసి ఇది మనం పెట్టినాం.
చూడ పెద్ద జామకాయలు వస్తాయి చూడు, తెల్లగా ఉంటాయి. మెహదీపట్నం ఏరియాలో ఇటు ఈ మధ్యలో ఎక్కువ అమ్ముతారు. కొంచెం ఈ సైజ్ జామకాయ వస్తాయి, పెద్దగా వస్తాయి. లోపల మెంతి మెంతి లాంటిదేనా? అది పోయినా కడిగిపోయింది అనుకుంటుంది, మట్టింది అనుకుంటుంది.
కడిగిపోయింది.
ఇంకోటి
కదా తినే చెర్రీ,
ఇది తినేసేది.
తినొచ్చా? ఆర్గానిక్
తినొచ్చు, ఏం మందులేం కొట్టము,
షూరా? దేనికి కొట్టరా?
లే కొట్టము.
Sir sir, okay sir.
మేమే అందరికి చెప్తాం ఆర్గానిక్ అని.
సేమ్ టమాటాలా ఉంది, చిన్న టమాటాలు.
అక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి పండ్లు అక్కడ.
Thank you.
ఇది నూనె.
అంటే ఏంది నూనె మీన్స్ ఇట్లా తింటారా డైరెక్ట్?
జ్యూస్ చేసుకుంటారు డైరెక్ట్.
నూనె ఇది యూజ్ చేస్తారు. డయాబెటిక్.
Amer.
ఓపెనింగ్ కాలేదు, ఇంకా పూజనే కాలేదు.
అంటే
రంగపూరి జంబేరి అని రెండు మూడు ఉంటాయి కదా.
మామూలుగా మనకు మార్కెట్లో అమ్మేటి ఇవి కదా, ఇవేనా?
ఇవే ఎంత మంచిగా ఉంటుంది. జంబేరిలో కొంచెం తోలు దొడ్డుగా ఉంటుంది, సన్నం ఉంటుంది.
ఉండదు కదా.
రామాపల్లి కదా అది?
అవును సార్, రామాపల్లి ఉంది, లక్ష్మణ్ పల్లి ఉంది.
లక్ష్మణపల్లి కూడా ఉంది. లక్ష్మణపల్లి చూసి
Thank you. ఇల్లు ఓపెనింగ్ కంటే ముందే వచ్చి చాలా చూపించుకున్నాను.
ఫోటో వస్తుందా?
కరోనా పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత ప్రజలకి ఆరోగ్యం పట్ల, ఆరోగ్యం ఉండడానికి అవసరమైనటువంటి పండ్ల పెంపకంతో పాటు సి విటమిన్ ఉత్పత్తి చేసేటువంటి అనేక రకాలైనటువంటి ఫ్రూట్స్ పట్ల చాలా వరకు రైతన్నలు అవగాహన తెచ్చుకునేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంట్లో భాగంగా సంగారెడ్డి ప్రాంతానికి సంబంధించిన మా చిన్ననాటి మిత్రుడు గంగామోహన్ గారు మామిడిలో ఒక 100 వెరైటీల నుంచి మొదలుకుంటే నిమ్మలో ఒక 10 వెరైటీలు, ఇట్లా రకరకాలైనటువంటి ఫల పరిశోధన కేంద్రాల లోపల ఏ రకంగానైతే ఉత్పత్తి చేస్తున్నారో ఆ రకంగా వివిధ వెరైటీల మొక్కలను ఉత్పత్తి చేసి ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాకుండా ఇటీవల ఈ నర్సరీ కార్యక్రమాన్ని కర్ణాటక, మహారాష్ట్ర లాంటి ప్రాంతాలకి లేదా రాష్ట్రాలకి విస్తరించినందుకు మిత్రుడు గంగామోహన్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాం. ఈ జిల్లా మెతుకు సీమ. ఒకప్పుడు ప్రపంచానికి మెతుకును పరిచయం చేసిన మెతుకు సీమ నుంచి ఇలా కొత్త కొత్త వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ని, రకరకాలైనటువంటి మొక్కల్ని ఇక్కడనే వారు తయారు చేయడం ఇన్ the sense అంటుకట్టడము, రకరకాలైనటువంటి బ్రీడ్స్ని తయారు చేయడము, రకరకాలైనటువంటి కలర్ ఫ్రూట్స్ జామకాయలో కానీ, పసుపులో నల్ల పసుపు లాంటివి తయారు చేయడం కానీ, అవకాడో లాంటి, ఇప్పుడు ప్రపంచం అంతా అవకాడో వైపు చూస్తూ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ వైపు చూస్తూ ఉంది. ఇట్లాంటి కాస్ట్లీ ఫ్రూట్స్ని కూడా సామాన్య రైతులు తమ పొలాల్లో పెంచుకొని తమ కుటుంబానికి అవసరమైనటువంటి పోషకాలను పొందడానికి కామన్ మ్యాన్కి అందుబాటు లోపల తక్కువ ధరలకి సరసమైనటువంటి రేటు లోపల తీసుకొచ్చి వారు చేస్తున్నటువంటి వ్యవసాయదారులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ప్రతి కుటుంబం తమ కుటుంబానికి అవసరం ఉన్నటువంటి ప్లాంటేషన్ ఏదైతే ఉంటుందో, మిరియాలు కానివ్వండి, మెంతులు కానివ్వండి, నిమ్మ, జామకాయ ఇట్లాంటి వాటిని అన్నింటిని కూడా తమ పెరట్లలో పెంచి పెరటి వ్యవసాయాన్ని పాతకాలపు రోజుల్ని తిరిగి పునరుద్ధరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ఈ మొక్కల్ని అందుబాటులోకి తీసుకొస్తున్న పరిణామ క్రమంలో గంగా నర్సరీ మిత్రులు గౌరవనీయులు మోహన్ గారిని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. Thank you one and all.